హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. నిన్నటిదాకా వర్షాలండి, ఇప్పుడు చలి బాగా ఉంది. ఈ చలికి జలుబులు బాగా వేస్తున్నాయండి. జలుబు తొందరగా పోవాలంటే ఈ విధంగా నాటుకోడిని ఘాటుగా వండి చూడండి నా స్టైల్లో. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని ఇలా గిన్నెలో వేసుకొని కడుక్కొని పక్కన ఉంచుకోవాలండి. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కరెక్ట్గా 5 పచ్చిమిర్చిలే తీసుకున్నానండి. తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు కూడా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఈ చికెన్లోకి ఏమేమి కలుపుకోవాలో చూద్దామండి. ముందుగా చికెన్ తీసుకున్నాక దాంట్లోకి పసుపు, కారం అండి. ఒక 4 స్పూన్ల కారం వేసుకుంటున్నాను ఇక్కడ. కారం వేసుకున్న తర్వాత కొంచెం ఇప్పుడే నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది మాత్రం కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే దీంట్లోకి మసాలా తయారు చేస్తాను, అది ఇది ఎక్కువైపోతుందండి. అందుకోసం కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఈ విధంగా మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేద్దాం మనం. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ముందుగా దంచుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా కొంచెం మందం గిన్నెను తీసుకోవాలండి. ఇలా మందంగా ఉన్న గిన్నెను తీసుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర మాత్రం కంపల్సరీ వేయాలండి. జీలకర్ర వేస్తే చాలా మంచిది, అరుగుదల ఉంటుంది. అలాగే దాంట్లోకి పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదండి, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగిన తర్వాతనే ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ ఆకు వేసుకొని కలుపుకోవాలి. చిన్న మంట మీద ఇలా మూత పెట్టి బాగా వేగనివ్వాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. దీంట్లోకి పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇలా ముందు కలిపి పెట్టుకుంటే ముక్కకు బాగా పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత కలుపుతూ ఒక 10 నిమిషాలు వేయించుకోవాలండి. నూనెలో వేయించుకుంటే ఆ రుచి చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని దాంట్లోకి మసాలా తయారు చేద్దామండి. కొంచెం అల్లం ముక్క వేసుకొని తర్వాత ఒక ఎల్లిగడ్డను ఈ విధంగా పొట్టు తీయకుండానే వేసుకోవాలండి ఎల్లిగడ్డ. తర్వాత ఒక 2 యాలక్కాయలు, అలాగే ఒక 5-6 లవంగాలు తర్వాత ఒక 5-6 మిరియాలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం ధనియాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎన్ని అయితే ధనియాలు వేద్దామనుకున్నామో అన్నీ వేసుకొని దీంట్లోనే మిక్సీ పట్టుకోవాలండి. మళ్ళీ ధనియాల పొడి ఇట్లా మసాలా ఇట్లా వాడడం అవసరం లేదు. ఇలా వేసుకొని మిక్సీ పెట్టుకుంటే సరిపోతుందండి. పేస్ట్లా మెత్తగా పట్టుకోవాలండి. ఈ విధంగా ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత నుంచుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఈ పేస్ట్ని వేసుకోవాలండి. ఇంతకుముందు మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని కలుపుకొని దాంట్లోకి ఉప్పు సరిపడినంత వేసుకోవాలండి. ఇప్పుడే ఉడికిన తర్వాత వేస్తే ముక్కకు పట్టదండి. ముందుగా వేస్తేనే ముక్కకు మంచిగా ఉప్పు పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఒక 5-6 నిమిషాల్లో ఉడికిపోతుందండి. చూడండి, మూత తీసి చూద్దాం, ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇలా ఉడికిపోయింది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.